అందుకే పౌలు గారు అంటున్నారు, మీరు ఇచ్చారు, నేను పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చేసాను. ఇప్పుడు మీరు ఇచ్చారు, నేను పట్టుకెళ్ళి లోపలెట్టేసుకున్నాను, ఒక కారు కొనుక్కున్నాను, పిఓపి పెట్టించుకున్నాను, సూట్ వేసుకున్నాను. నెక్స్ట్ వీక్ మా ఫ్యామిలీతో పాటు ఇజ్రాయెల్ వెళ్తున్నాం అన్నారు. అలాంటి దొంగలకి ఇస్తారండి వీళ్ళందరూ. ఇందాక అన్న చెప్పాడు కదా, అలాంటి దొంగలకి ఇస్తారండి. అలాంటి దొంగలకి అలా అలా ఇచ్చేస్తారు అంతేనండి. ఒరే సేవ చేస్తున్నావురా, మేము అన్నీ తగ్గించుకుని చేస్తున్నావురా, నాణ్యత కలిగిన సేవ చేస్తున్నామని ఎన్నిసార్లు మనం అప్పుడప్పుడు ఏడాదికి ఒకసారి మన సిగ్గు విడిసి చెప్పినా ఎందుకో మరి మన మొఖాలు చూస్తే ఎలా ఉంటాయి, కానీ ఆ జేబులోంచి రూపాయి కూడా రాదు. మరి దేవుడి ప్రణాళికో ఏంటో తెలియదు. కానీ నాకు తెలిసి లాస్ట్ ఇయర్ అయితే చాలా బర్డెన్ అయింది, కానీ ఈ ఇయర్ కూడా బర్డెన్ అయినా ప్రాబ్లం లేదు. దేవుడు తన కార్యమును జరిగిస్తాడు. ఇంకా ఏం రాయబడింది? అక్కడే సరిపోయిందా? ప్రార్థన చేశారు, చెప్పండి, ధనం ఇచ్చారు. ప్రార్థన చేశారు, ధనం ఇచ్చారు. మూడో పాయింట్ చాలా ఇంపార్టెంట్. మీ కొరకు ప్రేయర్ చేసాం, అలాగే మనీ ఇచ్చాం, జాగ్రత్తగా చేయండి బ్రదర్ అనలేదు. బ్రదర్ సువార్త ఉందంట కదా, మేము కూడా మీతో పాలు భాగస్తులు అవుతున్నాం, వస్తున్నాం అన్నారట. ఈ మూడో స్టేజ్లో చాలామంది రాలేకపోతున్నారండి. ప్రేయర్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు, ధనం ఇచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు. మూడో స్టేజ్ ఉందే, రా ప్లేట్లు ఎత్తుదాం, అక్కడికి రావు నువ్వు. రా, వచ్చిన పిల్లల బాత్రూమ్లు కడదాం, అక్కడికి రావు నువ్వు. బరకలు ఎద్దుదాం రా, రాత్రి చల్లో కూర్చొని ఎవరు తిన్నారో ఎవరు తినలేదో, అందరూ తిన్నారా తినలేదా, ఆ బాధ ఆ బరువు మన మీద ఎత్తుకుందాం రా. ఆ రోజులు కంటి మీద నిద్ర లేకుండా, రెస్ట్ లేకుండా, ఆరోగ్యాలు చెడగొట్టుకుని భార్య పిల్లలకు దూరంగా ఉండే ఆ రోజులు అక్కడ అలా తిరుగుదాం రా, అక్కడికి రా, సహకరించడానికి రా. దేవుడు అంటున్నాడు పౌలు ద్వారా నీకు నాకు ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తున్నాడు. ఆయన అన్నాడు, ధనమిచ్చారు, ప్రార్థన చేశారు, ఇంకేం చేశారంటే పౌలు అన్నాడు, ఇలాంటోడు గొప్ప సేవ చేశారంటే వెనకాల కొన్ని బృందాలు ఉన్నాయన్నాడు పౌలు. వెనకాల కొన్ని బృందాలు ఉన్నాయి, పెద్ద లిస్టే ఉంది, పెద్ద చేటభారతమే ఉంది, ఒక్క పేరా ఎన్ని పేర్లు ఉన్నాయని ఆ 16వ అధ్యాయం అంతా రాసుకొచ్చాడు రోమపత్రికలో. 16వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం మొదటి వచనం నుండి.
కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకుల
కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకులు ఫీబే అనే మన పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందరూ చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసిన ఏదైనా ఉన్నయెడల సహాయము చేయవలనని ఆమె ఉండెను.
ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగిన ఆమెకు
ఆమె గురించి ఎంత బాగా సాక్ష్యం ఇస్తున్నాడు చూడండి. ఒక తల్లి నిజానికి చేతుల్లోంచి డబ్బులు ఎవరిలో నుంచి రావో తెలుసు ఎక్కువ చెప్పండి, స్త్రీల్లో నుంచి రావు. ఆయన 100 ఇద్దానంటే 100 ఎందుకులేండి, 15 సరిపోద్ది అంటది. అందరు కదలేండి, కొంతమంది ఉన్నారు దాతృత్వం కలిగిన వారు, ఇలాంటోళ్ళు పిబేలు. కొంతమంది ఉన్నారు పిబేలు కాదు, పిసినకొట్టు పొల్లమ్మలు. వాళ్ళు ఈరు ఇచ్చేవాడిని కూడా ఏమనేవారు, చేయనివ్వరు. ఆ ఇస్తున్న వాడిని కూడా ఇచ్చేస్తే మరి నెక్స్ట్ మంత్ మనకి ఏమైంది, పండగకి మనం బట్టలు కొనుక్కోవాలి కదా, మరి ఇచ్చేస్తే ఎలాగా.
ఫీబే అనే తల్లి చూడండి, స్త్రీలకు గుణానికి దాటుంది. ఆమె చాలా అవసరాలు మనకు తీర్చింది. ఇప్పుడు ఆవిడకి అవసరం వచ్చింది. మన అవసరం తీరకపోతే మనం దేవుని పిల్లలు అవ్వం, గుర్తుపెట్టుకోండి. మనకు సహకరించిన వారికి ఒకరోజు వాళ్ళకి సహకారం అవసరం వస్తుంది, ఆ రోజు మనం సహకరించాలి. ఇదే ప్రేమ, ఒకరినొకరు పంచుకోవడం అంటే. ఇదే ప్రేమ, ఒకరికొకరు అనురాగం అంటే. ఇంకెవరున్నారు? క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లాకును అకుల్లాకును నా వందనాలు చెప్పండి. వాళ్ళ జంటను చూస్తేనే ముచ్చటేసేస్తుంది అన్నారట. అకుల్లకు ప్రిస్కిల్ల కంటే పౌలు గారి వెనకాల ఎంతమంది ఉంటారా? ఎంతమంది ఉన్నారు కనుక మహానుభావుడు అంత సేవ చేశాడు. ఒక్కడే చేయలేడండి. ఒక్కడి వల్ల ఎవడి వల్ల అవ్వదండి. ఒక్క నాయకుడి వల్ల ఎంత సేవ జరగదు. దంపతులు ఉంటారు, యవనస్తులు ఉంటారు, సహోదరులు ఉంటారు, సహోదరిమణులు ఉంటారు, వ్యక్తులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, చిన్నలు ఉంటారు, పెద్దలు ఉంటారు. ఇంత టీం వెనకాల ప్రేయర్ చేస్తూ, ధనమిస్తూ, ప్రేయర్ చేస్తూ, సహకరిస్తూ, ప్రేయర్ చేస్తూ, కూడా వస్తూ, ప్రేయర్ చేస్తూ, సేవలో అసువులు బాస్తూ, ఇలా చేస్తేనే సువార్త జరుగుద్ది. ఈ మూడు ప్యాటర్న్ లేకపోతే ఎక్కడ సువార్త జరగదు, గుర్తుపెట్టుకోండి. ప్రేయర్ చేసి సహకరించకపోయినా ఆ సేవకు చాలా ఇబ్బంది కలుగుద్ది. సహకరించి ప్రేయర్ చేయకపోయినా ఆ సేవ అంతంత మాత్రం అయిపోద్ది. రెండూ చేసి ఆ మనిషికి వెనకుండి తోడు లేకపోయినా ఆ సేవ సాగదు. వెళ్ళాలి, వెళ్ళారు. జత పని వారు వారంట నా ప్రాణం వారు నా ప్రాణము కొరకు తన ప్రాణములు ఇచ్చుటకైనను. ఇలాంటి కపుల్స్ ఉంటే చాలండి మన వెనకాల ఇద్దరు ముగ్గురు. వాళ్ళ ప్రాణాలంటే నా ప్రాణాలు కాపాడడానికి ఆ దంపతులు నా కోసం చచ్చిపోతానన్నారు. ఇలాంటి వాళ్ళు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేనే మర్చిపోకుండా రోమాపత్రికలో వాళ్ళ పేర్లు రాస్తున్నానంటే వీళ్ళ పేర్లు ఖచ్చితంగా దేవుడు ఎక్కడ రాస్తాడు చెప్పండి? పౌలు మీనింగ్ ఎక్కడ రాస్తాడు? ఎప్పటికీ చెరగని వాడబారని ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో ఈ దంపతుల పేర్లు రాస్తాడు. వాళ్ళు ఇల్లు ఇచ్చారు కొరింథీ సంఘం పెడతామంటే ఎవరు? ఆ దంపతులే. వాళ్ళు ఇల్లు ఇచ్చారు కొరింథీ సంఘం. సంఘం ఎక్కడ పెట్టాలని అడిగితే మా ఇంట్లో పెట్టండి సార్ అన్నారు అకుల్లో ప్రిస్కిల్లా. అక్కడ తాగిపోయారా, ధనం ఇచ్చారు. అక్కడ తాగిపోయారా, కలిసి మాతో పాటు కూలి పనులు చేశారు. అక్కడ తాగిపోయారా, సువార్త చేశారు. అక్కడ తాగిపోయారా, నాకు ప్రాణానికి ప్రమాదం ఉందని నా ప్రాణానికి ముందు నిలబడి నాకేం కాకుండా నీకేమైనా అవ్వాలంటే మా సహోదరుడా పౌలా ముందు మా ప్రాణాలు పోతే కానీ నీ ప్రాణం పోదని ఎదురు నిలబడిపోయారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారట ఆ గొప్ప సేవకుడికి. ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో ఎవరి పేర్లు రాయబడతాయి అంటే రికార్డ్స్ కొట్టోళ్ళ పేర్లు రాయబడతాయి. ఏ రికార్డ్స్? దేవుని కొరకు ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న రికార్డ్స్ క్రియేట్ చేసిన వాళ్ళ పేర్లు రాయబడతాయి. ఆ గ్రంథంలో ఎవరి పేర్లు రాయబడతాయి? ఇదిగో సేవలో దాతృత్వం కలిగి రికార్డ్స్ క్రియేట్ చేసిన వారి పేర్లు రాయబడతాయి. ఆ గ్రంథంలో ఇంకెవరి పేర్లు? రెక్కల కష్టాన్ని ఇచ్చి, దాతృత్వాన్ని ఇచ్చి, శరీరాన్ని వారి సమయాన్ని పూర్తిగా ఎవరైతే ఇస్తారో అట్టి వారు రికార్డ్స్ క్రియేట్ చేసిన వారి పేర్లు రాయబడతాయి. ఇలాంటి పేర్లు జీవ గ్రంథంలో రాయబడతాయి. మరి ఇక్కడ గిన్నీస్ బుక్లో రాసినవి, ఒలింపిక్స్లో పథకాలు మీరు చదవండి, ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి వీలైతే. ఒలింపిక్స్ పథకాలు మొన్న మధ్యస్తే రంగుపోయాయంట తెలుసా? మీరు చూసారు లేదో? రంగుపోయే ఒలింపిక్స్ పథకాలకు రంగుపోవడం ఏంటి? ఇలా సెల్ఫీలు తీసి పెట్టారు క్రీడాకారులు, రంగుపోతుందని.
కానీ బైబిల్ దేవుడు ఏమన్నా తెలుసా? పేర్లు ఎందుకు రాస్తున్నా ప్రభువా, పేర్లు ఎందుకు రాస్తున్నా ప్రభువా, పేర్లు ఎందుకు రాస్తున్నా ప్రభువా అంటే, పేర్లు రాసాడంటే ఒకరోజు రివార్డ్స్ అవార్డ్స్ ఉన్నాయనే కదండి దాని అర్థం. పేర్లు పుస్తకంలో రాస్తున్నాడంటే ఒక రోజు రివార్డ్స్ అవార్డ్స్ ఇస్తాడని. ఎక్కడిస్తాడు రివార్డ్స్ అవార్డ్స్? సెమినార్లో ఇవ్వడు లాస్ట్ రోజు. ఎక్కడిస్తారు రివార్డ్స్ అవార్డ్స్? పేర్లు రాసుకుంటున్నాడంటే ఎక్కడో రివార్డ్స్ అవార్డ్స్ ఉన్నాయి, జ్ఞాపకం చేసుకున్నాడు. ఎక్కడిస్తా ప్రభు అంటే మరణం తర్వాత ఒక నిత్యత్వం ఉంది, అక్కడ ఒక కిరీటం సిద్ధపరచనది వాడబారని కిరీటము. ఈ ఒలింపిక్స్ కిరీటము వాడబారిపోద్ది, ఈ ఫ్యాషన్ షో కిరీటము ఏదో ఒక వజ్రం ఊడిపోద్ది, ఈ కిరీటాలన్నీ ఏదో రోజు వాడబారిపోతాయి. కానీ ఒకరోజు ఒక కిరీటం ఇస్తాడు, అది వాడబారదు. ఆ కిరీటం ఇస్తాడు. ఎందుకు కిరీటం ఇస్తావు? మొదటిసారి నువ్వు వచ్చినప్పుడు నీకు సరైన welcome మేము చెప్పలేకపోయాం, పశువులు తొట్టిచ్చాం, కలవరి గిరిచ్చాం, అవమానాలు ఇచ్చాం, నిందలేసాం, బాధలేసాం. నువ్వు మరణించి తిరిగి వెళ్ళిన తర్వాత మాకు అర్థమైన తర్వాత నీ కొరకు అసువులు బాసాం ప్రభు అంటాడంట ప్రభు. ఎస్, ఆ పాయింట్ని బట్టే ఆ రోజు అర్థం కాని మీకు నేను మరణించి తిరిగి వెళ్ళిన తర్వాత మీకు అర్థమైంది, నా కొరకు మీరు చాలా కార్యక్రమాలు చేశారు, నా ప్రేమను మీరు అర్థం చేసుకున్నారు, మీ ఆస్తిని ఇచ్చారు, మీ యొక్క కష్టాన్ని ఇచ్చారు, మీ శ్రమని ఇచ్చారు, వీటన్నిటిని ఇచ్చారు. నేను మర్చిపోయే దేవుని కాదు. ఆ రోజు మిమ్మల్ని మర్చిపోలేదు, ఈ రోజు మర్చిపోలేదు, మీ పేర్లు నేను నమోదు చేసుకున్నాను. జనాల్లో పిలుస్తాడేమో ఆ రోజు, ఇక్కడ పిలుస్తారు లేదో నాకు తెలియదు, కానీ కోటాను కోట్ల దేవదూతలు చూస్తుంటాయట, కోటాను కోట్ల మంది నీతిమంతులు అనీతిమంతులు చూస్తారట. ఆ తీర్పు సింహాసనం మీద అలా ఆ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కూర్చుని ఉన్నప్పుడు, ఇన్ని కోటాను కోట్లు కళ్ళు చూస్తున్నప్పుడు దేవుడు ఎంతమంది ప్రజల మధ్య, జీవాల మధ్య నుంచి దేవుడు అంటాడు, నా కుమారుడా జేమ్స్, డయాస్ మీదకి రా ఒకసారి అని అంటాడు. ఎలా ఉంటుంది డయాస్ అని అడగండి. నా కుమారుడా పైకి రా అనగానే ఆ రోజు ఇన్ని కళ్ళు చూస్తున్నప్పుడు, నేను అలా వెళుతున్నప్పుడు అన్ని కళ్ళు జేమ్స్ అని చూసి అనుకోండి. ఆ రోజు ఏం చేశాను ప్రభా అంటే, ఆ రోజు సెమినార్కి 10 రూపాయలు ఇచ్చావు కదా అంటే సిగ్గు అయిపోద్దండి ఆ రోజు మనకి. ఎన్ని కళ్ళు, ఎంత సింహాసనం, ఇవన్నీ అన్నీ కనబడుతున్నప్పుడు నా రికార్డు ఆ రోజు బయటకు తీస్తారు. ఎంత ఇచ్చాను ప్రభు అంటే 10 రూపాయలు ఇచ్చావు, నాకు జ్ఞాపకం ఉందంటే సిగ్గేసేదంటే ఎంత పెద్ద ఆహ్వానానికి, ఎంత బంగారు వాతావరణానికి సిగ్గేసేస్తుంది ప్రభా. 10 రూపాయలు ఇచ్చిన ఇంత ఎలా ఉంటుందని తెలిస్తే నేను చాలా చెప్పండి ఇచ్చేవాడు ప్రభు. అవమానం ఆ రోజు, మన ఇచ్చే అర్పణలన్నీ అవమానం ఆ రోజు, బాధ అయిపోద్ది ఆ రోజు, అయ్యో అనవసరంగా 10 ఇచ్చానేటే అని. తర్వాత ఇంకొకరిని పిలుస్తారు, నా కుమారుడా రా అని, 20 ఇచ్చేవారా అని చెప్తారు, 30 ఇచ్చారు. సంఖ్య పెరుగుద్ది, గ్రేడ్ పెరుగుద్ది. పెరిగే వాళ్ళు చూస్తుంటే ఆ రోజు వీళ్ళని పొగుడుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది, ప్రభా ఎంత ఇచ్చినోడిని ప్రేమించావు, ఎంత ఇచ్చినోడిని ప్రేమించావు, అందరినీ ప్రేమించావు. ఇప్పటికి నేను అంటున్నాను, నీ ప్రేమను మేము ఎప్పటికీ వర్ణించలేము. ఎంత గొప్ప ప్రేమ ప్రభా.
చిన్నదే, చిన్న మొత్తంలో ఇచ్చినాడు ప్రేమ. అందుకే దేవుడు గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే మర్చిపోడు. 10 ఇచ్చిన వాళ్ళని అవమానించట్లేదు, కానీ 10 ఇచ్చినా మర్చిపోడు, 20 ఇచ్చినా మర్చిపోడు, నువ్వు పెద్ద మొత్తం ఇచ్చినా మర్చిపోడు. ఎందుకంటే మరవడానికి ఆయన మానవుడు కాదు. మన గొప్ప దేవుడు. ఈ ప్రేమ కలిగిన దేవుని కొరకు ఏం చేయాలి? ఏం చేస్తాం? మా రెక్కల కష్టాన్ని ఇస్తాం, మా శరీరాన్ని ఖర్చు చేస్తాం, మా సమయాన్ని ఇస్తాం. భార్య పిల్లలతో పోయి చలున్నా ఇబ్బందులున్నా మాకేంటి ఎలా మమ్మల్ని ఎలా చూస్తున్నారు, ఆ రోజులు బాగా చూస్తాను ఒక్క కామెంట్ చేయకుండా ఓర్చుకొని భరించి సత్యమిని తండ్రి ప్రేమను మేము తెలుసుకుని అమ్మయ్య ఆ రోజులు బాగుపడి మళ్ళీ ఏడాదంతా బతికేంత సామర్థ్యం తెచ్చుకున్నామని ఇంటికి వెళ్ళడానికి అన్నీ మానుకొని వస్తాం ప్రభువా అని మాటిస్తాం. దేవుని కొరకు మాటిస్తాం. ఆ మాట ఎందుకంటే ఈ ప్రేమకి ఇంకేమేమి కావాలని చెప్పండి. అడ్జస్ట్ అవుతాం, వచ్చి ఏం చేస్తాం? ఏంటి మాకు రూమ్ ఇవ్వలేదేంటి, గొడవ పెట్టాం. మాకు రూమ్ ఏంటి ప్రభువా, నువ్వు వచ్చినప్పుడు నీకు సరైన చెప్పండి స్థలమే ఇవ్వలేదు. ఏమిచ్చాం? పశువులు తొట్టిచ్చాం నీకు. మాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు. మీరు చెప్తే నమ్మరు, లాస్ట్ ఇయర్ నా బిడ్డ నెలల్లో ఉన్న బిడ్డ, ఆ నెలల్లో ఉన్న బిడ్డకి నాకు నేను ఓపెన్గానే చెప్తున్నాను, సెమినార్ ఎంత అడ్జస్ట్ అవ్వాలి, మీకు ఇన్స్పిరేషన్ ఉంటుందని చెప్తున్నాను. నా పురటాలైన నా భార్యకి నా బిడ్డకి రూమ్ లేదంటే మీరు నమ్మగలరా? ఆ వాకిట్లో బరకం వేసుకుని ఏదో ఫ్యాన్ ఉంటే అక్కడ పెట్టుకుని అక్కడ పడుకున్నాం అంతే. మూడో రోజు దొరికింది మాకు రూము. అది కూడా ఆలనాన్న బతిమలాడితే వందలే అన్నారు. అప్పుడు నా కోసం కాకపోయినా నా యాన కోసం అన్న ఇవ్వండిరా అని. చూసారా, దొరకదంటే అడ్జస్ట్మెంట్. ఇప్పుడు నేనే కోపం ఇచ్చి జేమ్స్కి నాకే రూమ్ లేకపోతే వాళ్ళ ముందు ఈ రూమ్ ఖాళీ చేయండి అన్నాను అనుకోండి, లేదండి, కమిట్మెంట్ ఉండదండి, భారం ఉండదండి. అందుకే ఎవరి మీద ఆర్గ్యుమెంట్ చేయొద్దు. ఆ రోజుకి మనకు సరైన ఫుడ్ దొరకపోవచ్చు, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏమి లేదు. ఎందుకు దొరకట్లేదు ఫుడ్, లోపమేమైనా ఉందా తెలుసుకుందాం, సహకరిద్దాం. బాత్రూమ్ శుభ్రంగా లేదు, ఏంటి మెయింటెనెన్స్, పై పచ్చికి బాత్రూమ్ కడిగేస్తా అంటాడు, ఏడా మనిషి ఏడని నాకు ఫోన్ చేయడం కాదు. నెక్స్ట్ ఇంకొకరు వస్తారు, బాత్రూమ్ బాగాలేదు కడుగు, ప్లేట్ బాగాలేదు కడుగు, జిడ్డుకుంది కడుగు, అక్కడ డస్ట్ ఉంది తీ, జేబులో సెలెట్టుకుని వెళ్ళిపోకు తీ, బైబిల్ పెట్టుకుని అలా వచ్చి హోమ ప్రేయర్ టైం అయిపోతుంది ఇప్పుడు వెళ్ళిపోతున్నా జేబులో సెట్టుకుని అనుకో, అది కూడా చేయి. ఇది మన పని, మన తండ్రి పని, మన అందరి పని.